పోతున్నట్టు సందర్భం. ఇలా brs నాయకులు గుడ్డు మీద ఎంటిక ఈకలు లెక్క పెడతా ఉన్నారు, ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. జిల్లాకు చేసిందేమో చెప్పరు. 10 ఏళ్ల కాలంలో ఒక పరిశ్రమ తెచ్చారా? పరిశ్రమ ఒకటి తెచ్చారా? వ్యవసాయ పరంగా ఏదైనా ప్రాజెక్టు పూర్తి చేసినారా? ఒక ఎకరానికి అదనంగా నీరు ఇచ్చినారా? ఏమి ఇవ్వకుండా రైతులు నడ్డి విరిచి రైతులు ఆత్మహత్యలు కారకులైనటువంటి పార్టీలు ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. పోతున్నట్టు సందర్భం. ఇలా brs నాయకులు గుడ్డు మీద ఎంటిక ఈకలు లెక్క పెడతా ఉన్నారు, ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. జిల్లాకు చేసిందేమో చెప్పరు. 10 ఏళ్ల కాలంలో ఒక పరిశ్రమ తెచ్చారా? పరిశ్రమ ఒకటి తెచ్చారా? వ్యవసాయ పరంగా ఏదైనా ప్రాజెక్టు పూర్తి చేసినారా? ఒక ఎకరానికి అదనంగా నీరు ఇచ్చినారా? ఏమి ఇవ్వకుండా రైతులు నడ్డి విరిచి రైతులు ఆత్మహత్యలు కారకులైనటువంటి పార్టీలు ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు.